హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Anjali and Daughters ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియోలో ఉల్లిపాయ పచ్చడి, ఎంతో రుచిగా ఉండే ఉల్లిపాయ పచ్చడి ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఉల్లిపాయలు పై పొట్టు తీసేసి నీళ్లతో శుభ్రంగా కడిగి ఇలా ముక్కలు చేసుకున్నానండి. వీటిని ఇప్పుడు రోట్లో వేసి దంచుకుందాం. ఇలా ఒక్కొక్క ముక్క వేసి చిన్నగా దంచుకుందామండి. ఈ పచ్చడి ఇలా రోట్లో నూరుకుంటే చాలా బాగుంటుందండి. మిక్సీలో కూడా వేసుకోవచ్చు, కాకపోతే మిక్సీలో మెత్తగా వస్తుందండి. ఇదైతే బాగుంటుంది. కొంచెము ముక్కలు కరకరలాడుతా తింటుంటే నోటికి ముక్కలు తగులుతా చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి రోలు సౌకర్యం లేనప్పుడు మిక్సీలో వేసుకోవచ్చు అండి, అలా కూడా బాగానే ఉంటుంది. కాకపోతే రోట్లో చేసుకుంటే రోటి పచ్చడి రుచే వేరు కదండి. ఉల్లిపాయ ముక్కలన్నీ ఇలా దంచుకోవాలండి. ఇలా దంచుకున్న తర్వాత దీనికి సరిపడా కల్లుప్పు వేసుకుందామండి. చూసుకొని మన టేస్ట్కి సరిపడా కల్లుప్పు. చాలా జాగ్రత్తగా దంచుకోవాలండి. ఈ వాటర్ అది కళ్ళల్లో పడుతుంది వచ్చి. ఇలా దంచుకున్నాక ఇప్పుడు దీనికి సరిపడా కారం కూడా వేసుకుందామండి. చూసేసుకోండి అండి. ఇలా నూరుకున్న పచ్చడి ఇంకా మనం ప్లేట్లోకి తీసుకుందామండి. అంతేనండి, ఎక్కువ ఐటమ్స్ ఏమి ఉండవు, చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. కొత్తగా వంట నేర్చుకునే పిల్లలు కూడా ఎప్పుడన్నా ఇంట్లో కూరగాయలు అలా అయిపోయినప్పుడు మనము త్వరగా చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా 2 ఉల్లిపాయలు ఉన్నా చాలండి. ఇలా చేసుకొని తాలింపు పెట్టుకొని ఒక ఆమ్లెట్ వేసుకుంటే కమ్మగా భోంచేసేయచ్చండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. స్టవ్ వెలిగించి మంట మీడియంలో పెట్టుకుందామండి. పెట్టుకొని తర్వాత పాన్ పెట్టేసి ఒక 3 స్పూన్లు ఆయిల్ అండి, 3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక తాలింపు పెట్టుకుందామండి. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు తాలింపు గింజలు 2 ఎండుమిర్చి ఇలా తుంచేసుకుందామండి. ఈ పచ్చడి నూరేటప్పుడే ఉప్పు సరి చూసుకుందామండి, సరిపోయిందా లేదో ఒకసారి సరి చూసుకోండి. చూడండి, తాలింపు గింజలు కూడా వేగిపోతున్నాయి. ఇప్పుడు కరివేపాకు వేద్దామండి. చూడండి అండి, ఇప్పుడు నూరించుకున్న ఈ పచ్చడి ఆయిల్ వేద్దాము.
ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు కొంచెం ఈ పచ్చి వాసన అంతా పోయేట్టు మగ్గనిద్దామండి ఈ పచ్చడి. అప్పుడు ఈ పచ్చి వాసన అంతా పోయి చాలా టేస్ట్ వస్తుందండి. ఇదిగో చూడండి, అలా ఇంకొక నిమిషం ఉంచుదామండి. అప్పుడు పచ్చడి తయారైపోతుంది.
చూసారు కదండి, పచ్చడి అయిపోయిందండి. బౌల్లోకి తీసుకున్నాను. మీకు గనక ఈ వీడియో నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.
తక్కువ.